రైతు సోదరులందరికీ నమస్కారాలు. ప్రకృతిని ప్రేమించే ప్రకృతి ప్రేమికులందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు SOMANNA, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉత్తమ రైతు అవార్డు గ్రహీత. నేను ఒక 40 ఎకరాల్లో బీర క్రాప్ వేసిన రైతుని. ఈరోజు ప్రత్యేకంగా ఒక విషయాన్ని మనందరం కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఏమిటి ఆ అవసరం అంటే, భూమి గురించనే చర్చ జరగాలి. భూమి ఐసీయూలో ఉన్న పేషెంట్ లెక్క ఉంది. భారతదేశ వ్యవసాయ భూమి ప్రత్యేకంగా వరంగల్, ఖమ్మం, గుంటూరు ఏదైతే మిర్చి పండిస్తున్న జిల్లాలో ఏ జిల్లాలో అయితే ఉన్నాయో ఆ జిల్లాలో ప్రమాదపు అంచులల్లో భూమి ఉంది. భూమిలో కర్బన శాతం బాగా తగ్గిపోయింది. భూమి కర్బన శాతం తగ్గటం వలన మనం ఏ పంట వేసినా కానీ ఆ పంట ఏపుగా వచ్చే పరిస్థితి ఈరోజు లేదు. ఇదే ఒక 30 సంవత్సరాల పాటు ఇదే కంటిన్యూషన్ కనుక అవుతే మన భూములలో ఓమ కూడా పండని విధంగా తయారవుతుంది. ఇప్పుడు భూమి మీద శ్రద్ధ పెట్టవలసిన అవసరం ప్రతి రైతుకు, ప్రతి ప్రకృతిని ప్రేమికునికి ఉంది. అందుకోసం ఏంటంటే పెద్దలారా, ఈరోజు గత 16 సంవత్సరాలుగా భూమి బాగుండాలి, భూమిలో కర్బన శాతాన్ని పెంచాలి, భూమిలో కర్బన శాతం 2% ఉండే విధంగా రైతుల్ని ఎడ్యుకేట్ చేస్తూ గత 16 సంవత్సరాల నుంచోని విజయ దుందుభి మోగిస్తున్న సంస్థ RPS76 సంస్థ. నేను ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను, ఈరోజు కొన్ని విషయాలు మీ అందరికి కూడా క్లియర్గా చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఏ పంట అయినా సరే, ఏ క్రాప్ అయినా సరే, పైన స్ప్రేయింగ్స్ వలన, పైన స్ప్రేయింగ్లు చేయటం వలన ఖర్చు పెరుగుతుంది తప్ప మొక్క ఎదుగుదల కానివ్వండి, మొక్క ఆరోగ్యం కానివ్వండి, మొక్క ఇమ్యూనిటీ కానివ్వండి, మొక్క ఎదుగుదల కానివ్వండి, దిగుబడి కానివ్వండి పెరగదు. ఇది గుర్తుంచుకోవాలి.
మరి ఎలా దిగుబడులు పెరుగుతాయి? భూమి ఆరోగ్యంగా ఉన్నప్పుడు భూమి మీద వేసిన మొక్క, ప్రతి మొక్క కూడా ఆరోగ్యంగా పెరుగుతుంది. మరి ఆ భూమిలో సత్తువ లేనప్పుడు, ఆ భూమి మొక్క వేసినప్పుడు ఆ మొక్కకు ఆహారం తీసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మొక్క ఏ రకంగా ఆరోగ్యంగా పెరుగుతుంది? అందుకోసం ఏంటంటే ప్రతి ఒక్క రైతు కూడా భూమి మీద నాలెడ్జి అనేది చాలా అవసరం. భూమి బాగుంటే రైతు బాగుంటుండు, రైతు బాగుంటే ఈ దేశం బాగుంటుంది. మరి ఇప్పుడు భూమి లేనప్పుడు రైతు ఎలా ఉన్నాడు? రైతు ఈరోజు ఇబ్బంది పడుతూ ఉన్నాడు. దిగుబడులు రావట్లేదు, పెట్టుబడులు పెరిగిపోతూ ఉన్నాయి, రోజు రోజుకు ఖర్చులు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఈరోజు అప్పుల బాధలు తాళలేక రైతు ఉన్న భూమిని అమ్ముకునే పరిస్థితికి వస్తున్నాడు. ఇలాంటి పరిస్థితులలో మేము గత 16 సంవత్సరాలుగా రైతుల్ని ఎడ్యుకేట్ చేస్తూ మా ప్రాంతంలో ప్రధానంగా ఉమ్మడి వరంగల్ జిల్లా కానివ్వండి, ఉమ్మడి ఖమ్మం జిల్లా కానివ్వండి, మాకు దగ్గర పట్ల ఉన్న రైతుల్ని ఎడ్యుకేట్ చేస్తూ ఈరోజు ఈ 4 రాష్ట్రాలలో ఉన్న రైతులకు తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా, భూమి యొక్క కర్బన శాతం పెంచే విధంగా మేము చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మా ప్రయత్నంలో చాలామంది రైతు సోదరులు, సార్ మీరు ఒక వీడియో చేయండి మన ఆర్పిఎస్ గురించి అని, ఆ వీడియో మాకు ఉపయోగపడే విధంగా ఉండాలి అని చెప్పటం వలన ఈరోజు ఈ కొన్ని వీడియోలు చేయటం అనేది జరుగుతుంది. ఈరోజు గత 9 సంవత్సరాల నుంచి అని కూడా రిజల్ట్ని ప్రమోట్ చేశాం తప్ప ప్రొడక్ట్ని ఎక్కడ కూడా ప్రమోట్ చేయలేదు. ప్రొడక్ట్ని ఎక్కడ కూడా ప్రమోట్ చేయలేదు. మరే ప్రొడక్ట్ని ప్రమోట్ చేయవలసిన అవసరం వచ్చింది ఈరోజు. ఎందుకోసం అనంటే ప్రతి రైతుకు కూడా ఆర్పిఎస్ గురించి అని తెలిసింది. ప్రతి రైతు కూడా ఈరోజు ఆర్పిఎస్ కావాలి, ఆర్పిఎస్ వాడితే మా పంట బాగుంటుంది, మా భూమి బాగుంటుంది, మాకు దిగుబడులు వచ్చినాయి, గతంలో చాలా దిగుబడులు తగ్గేది, ఈరోజు ఈ ప్రోడక్ట్ వలన చాలా మేము ఒడ్డున పడ్డామని చెప్పి చాలామంది రైతులు కూడా ఈరోజు ఆర్పిఎస్ అనే ప్రోడక్ట్ని ఆదరిస్తున్న పరిస్థితి ఈరోజు ఉంది. దీని ఉద్దేశం ఏమిటి? రైతుకు తక్కువ ధరకు మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర తయారైన ప్రోడక్టు ఈరోజు డైరెక్ట్ రైతు చెంతకు చేరాలి, రైతు చెంతకు చేరాలి. ఆ చెంతకు చేరే క్రమంలో కంపెనీ ఫ్రాంచైజీలని డెవలప్ చేస్తుంది. మీ సేవ లాంటి పాయింట్లని డెవలప్ చేసి ప్రతి రైతును కూడా, ప్రతి విలేజ్ని కూడా ఒక ఆరోగ్యవంతమైన భారతం కావాలి అని అంటే పల్లెలు బాగుండాలి అనే నినాదంతో ఈరోజు 16 సంవత్సరాలుగా ఆర్పిఎస్ని పెద్ద ఎత్తున రైతన్నలకు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈరోజు ఆర్పిఎస్ లీటర్ ఉంది, 5 లీటర్ల టిన్ ఉంది, గ్రాన్యూల్స్ కూడా ఈరోజు వరి పొలాలలో అద్భుతమైన రిజల్ట్స్ అనేది రావటం అనేది జరుగుతుంది. ఇది ఒక్క రిజల్ట్ కాదు, అనేక రిజల్ట్స్ని ఈరోజు మీ ముందు ఉంచడం అనేది జరిగింది. కాబట్టి రైతు సోదరులారా, ఆర్పిఎస్ అనేది కాంప్లెక్స్లు ఏదైతే వాడుతున్నారో కాంప్లెక్స్ని కనుక మనం తగ్గించకపోతే, భవిష్యత్తులో యూరియాని కాంప్లెక్స్ని తగ్గించకపోతే భవిష్యత్ తరాలకు ఒక ఆరోగ్యవంతమైన భూమిని కాకుండా ఒక అనారోగ్యవంతమైన భూమిని పరిచయం చేసిన వాళ్ళము అవుతాము. అందుకోసం ఏంటంటే భూమి బాగుంటే రైతు బాగుంటాడు, రైతు బాగుంటే దేశం బాగుంటాడు. భూమి బాగుండాలి అని అంటే భూమి ఆరోగ్యంగా ఉండాలి. భూమి ఆరోగ్యంగా ఉండాలి అని అంటే భూమిలో కర్బన శాతం 2% కంటే ఎక్కువ ఉండాలి పెద్దలరా. కాబట్టి ఈ విషయాన్ని ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన రైతాంగానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు నేను తెలియచేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఆర్పిఎస్ యొక్క ఉపయోగం ఏమిటి, ఆర్పిఎస్ని ఎలా వాడాలి, ఏ పంటకు ఎలా వాడాలి. ఈరోజు మిర్చి పంటలో ఎకరానికి 50 క్వింటాలు తీస్తున్నాము, పత్తి పంటలో ఎకరానికి 20 నుంచి 25 క్వింటాలు తీస్తున్నాము, వరి పంటలో అద్భుతమైన దిగుబడులు తీపిస్తున్నాము. అంటే ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే దీనికి కూడా మేము నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ వివరించడం అనేది జరుగుతుంది. ప్రతి పంటలో కూడా తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా మేము మీ ముందుకు ఆర్పిఎస్ని తీసుకొస్తున్నాము. ఆర్పిఎస్ని వాడండి, అధిక దిగుబడులు అనేది తీయండి. ఆర్పిఎస్ అనేది ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చే ఒక ప్రోడక్ట్.